మధురవాడ అయోధ్య నగర్లోని the globe school విద్యార్థులు ఎస్ఎస్సి ఫలితాల్లో ప్రభంజనం సృష్టించారు. ఐదు వందల తొంభై రెండు మార్కులతో సుంకరి వినయ్ కుమార్ సత్తా చాటాడు. అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులను school chairman B V Rao, correspondent Anuradha, principal లలితలు అభినందించారు.
మధురవాడ అయోధ్యనగర్లోని the globe school అత్యున్నత ప్రమాణాలతో విద్యాబోధన అందిస్తోంది. చక్కని పాఠ్య ప్రణాళికతో విద్య, క్రీడలు, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా ప్రాధాన్యతనిస్తూ విద్యార్థుల ఓవరాల్ డెవలప్మెంటే లక్ష్యంగా పాఠశాల యాజమాన్యం కృషి చేస్తోంది. సోమవారం విడుదల చేసిన టెన్త్ ఫలితాల్లో విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ఐదు వందల తొంభై రెండు మార్కులతో స్కూల్ టాపర్గా సుంకరి వినయ్ కుమార్ నిలిచాడు. ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంతసాయి ద్వితీయ స్థానంలోనూ, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయితేజ తృతీయ స్థానంలోనూ నిలిచారు. ఐదు వందల యాభై మార్కులకు పైబడి ఏడుగురు, ఐదు వందల మార్కులకు పైబడి పదహారు మంది అత్యుత్తమ ప్రతిభ కనబరిచారు. నూరు శాతం ఉత్తీర్ణతతో విద్యార్థులు సత్తా చాటారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను school chairman B V Rao, correspondent Anuradha, principal Lalitha, ఉపాధ్యాయ బృందం పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలిపారు. చక్కని పాఠ్య ప్రణాళికతో ఉపాధ్యాయులు అందించిన సహకారం వల్లే తమ పిల్లలు మంచి ఫలితాలు సాధించారని విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపారు. The globe school యాజమాన్యానికి ధన్యవాదాలు చెప్పారు. నిరంతరం తమను ప్రోత్సహిస్తూ వెన్ను తట్టిన స్కూల్ చైర్మన్, కరస్పాండెంట్, ప్రిన్సిపాల్, ఉపాధ్యాయ బృందానికి తాము రుణపడి ఉంటామని విద్యార్థులు అన్నారు.
మా బాబు ఎస్ వినయ్ కుమార్ ఇక్కడ the globe స్కూల్లో నైన్త్ క్లాస్ నుంచి జాయిన్ చేశాను. ఇప్పుడు టెన్త్ క్లాస్లో వాడు ఫైవ్ నైంటీ టూ మార్క్స్ తెచ్చుకున్నాడు. దానికి హాస్టల్లో కూడా బాగా కేర్ తీసుకొని గ్లోబ్ స్కూల్ యాజమాన్యం స్కూల్లో కూడా బాగా ప్రోత్సహించి వాడిని ఇంత ఇది చేసినందుకు నేను ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వాడు కూడా ఇది సాధించి ఇచ్చేసినందుకు నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. వాడు ఇంకా ఫర్దర్ కూడా ఇదే దీన్ని ప్రో ఇచ్చేసుకుని పైకి ఇంకా పై చదువులు చదివి బాగా సాధించాలని కోరుకుంటున్నాను.
నా పేరు ఎస్ వినయ్ కుమార్. నేను గ్లోబ్ స్కూల్లో చదువుతున్నాను. నాకు ఈ సంవత్సరం పబ్లిక్ ఎగ్జామ్లో ఫైవ్ నైంటీ టూ మార్క్స్ వచ్చాయి. దీనికి నా టీచర్స్, పేరెంట్స్ అందరూ కారణం. నేను చాలా సంతోషంగా ఉన్నాను.
నా పేరు కే అనంత్ సార్. నేను గో గ్లోబ్ స్కూల్లో చదువుతున్నాను. ఈ సంవత్సరం టెన్త్ క్లాస్ పరీక్షలు రాశాను. నాకు ఫైవ్ సెవెంటీ సిక్స్ వచ్చాయి. దీనికి మూల కారణం నా టీచర్లు నాకు ఎంతో బాగా సపోర్ట్ చేశారు. పేరెంట్స్ అందరూ నన్ను ఎంతో బాగా అర్థం చేసుకొని నన్ను తీర్చిదిద్దారు. ఇందుకు నా స్కూల్ స్టాఫ్కి, మేనేజ్మెంట్ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
ఎస్ఎస్సి ఫలితాల్లో తమ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచారని the Globe school chairman B V Rao, principal లలితలు తెలిపారు. విద్యార్థుల కృషి, ఉపాధ్యాయ బృందం అంకితభావం, తల్లిదండ్రుల సహకారంతో మంచి ఫలితాలు సాధించామని చెప్పారు. అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థికి ఫీజులో వంద శాతం రాయితీ ఇచ్చామని అన్నారు.
The globe school అండి. గ్లోబ్ స్కూల్ చైర్మన్ బివి రావు నా పేరు. ఈ సంవత్సరం టెన్త్ క్లాస్ పిల్లల్లో మా వాళ్ళకి ఫైవ్ నైంటీ టూ మార్క్స్ అత్యధిక మార్కులు వచ్చాయి. ఒక అబ్బాయికి ముప్పై మంది పిల్లలు రాస్తే ముప్పై మంది కూడా పిల్లలు అందరూ పాస్ అయ్యారు. ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ దాటి పదిహేడు మంది పిల్లలకు వచ్చిందండి. ఫైవ్ ఫిఫ్టీ దాటి ఏడుగురికి వచ్చిందండి. ఓవరాల్గా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. మా పిల్లలు ఈ విజయానికి మా టీచర్లే ప్రధాన కారణం.
నా పేరు లలిత. నేను ఇక్కడ గ్లోబ్ స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మా టెన్త్ పిల్లలు ముప్పై మంది అపియర్ అయ్యారు ఎగ్జామ్కి. అందులో మొత్తం ఐదు వందల యాభై పైగా ఏడుగురు పిల్లలకు వచ్చింది. టాప్ స్కోర్ వచ్చి ఫైవ్ నైంటీ టూ వినయ్ కుమార్, ఆ తర్వాత five seventy six Anantha Sai. So five fifty above వచ్చి ఏడుగురు పిల్లలకు వచ్చింది. ఐదు వందల అబవ్ వచ్చి పదహారు మంది పిల్లలకు వచ్చింది. మొత్తం ముప్పై మంది కూడా హండ్రెడ్ పర్సెంట్ పాస్ రిజల్ట్. మేము చాలా సంతోషంగా ఉన్నాము. లాస్ట్ ఇయర్ మాది ఫస్ట్ బ్యాచ్ అండ్ ఇది సెకండ్ బ్యాచ్. లాస్ట్ ఇయర్ కూడా మాకు హండ్రెడ్ పర్సెంట్ పాస్ రిజల్ట్ వచ్చింది. అండ్ కమింగ్ ఇయర్స్లో కూడా మా పిల్లలు వాళ్ళ టాలెంట్ని ఇంకా బాగా కనబరుస్తారని ఆ, మేము ఆశిస్తున్నాం.
The globe school విద్యార్థులు పదో తరగతి ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరచడంతో పాఠశాలలో పండుగ వాతావరణం నెలకొంది. మరింత అంకిత భావంతో విద్యార్థులను తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముందుకు సాగుతామని యాజమాన్యం పేర్కొంది.